కొత్త ఏడాదిని టీమిండియా ఓటమితో ప్రారంభించింది. సిడ్నీ వేదికగా జరిగిన చివరి టెస్టులో ఆస్ట్రేలియా ఆరు వికెట్ల తేడాతో విజయం సాధించింది. బ్యాటర్ల వైఫల్యానికి తోడు గాయంతో బుమ్రా దూరమవడం భారత్కు విజయావకాశాలను దెబ్బతీశాయి. ఫలితంగా నూట అరవై రెండు పరుగుల టార్గెట్ను కంగారూలు నాలుగు వికెట్లు కోల్పోయి ఛేదించారు. దీంతో ఐదు టెస్టుల సిరీస్ను మూడు ఒకటితో ఆసీస్ కైవసం చేసుకుంది. మూడో రోజు భారత్ ఇన్నింగ్స్కు త్వరగానే తెరపడింది. ఓవర్ నైట్ స్కోరును మరో పదహారు పరుగులు మాత్రమే జోడించి భారత్ ఆలౌట్ అయింది. భారత్ రెండో ఇన్నింగ్స్కు నూట యాభై ఏడు రన్స్ దగ్గర తెరపడింది. ఆశలు పెట్టుకున్న జడేజా, వాషింగ్టన్ సుందర్ కూడా నిరాశపరిచారు. ఆసీస్ పేసర్ స్కాట్ బోలాండ్ ఆరు వికెట్లతో సత్తా చాటాడు. ఈ మ్యాచ్లో మొత్తంగా పది వికెట్లు దక్కించుకున్నాడు. తర్వాత నూట అరవై రెండు పరుగుల లక్ష్యాన్ని ఆస్ట్రేలియా అలవోకగా ఛేదించింది. ఆ జట్టు ఓపెనర్లు ఉస్మాన్ ఖవాజా నలభై ఒకటి, శామ్ కాన్స్టాస్ ఇరవై రెండు పరుగులతో ధాటిగా ఆడడం కలిసొచ్చింది. ప్రసిద్ధ కృష్ణ మూడు వికెట్లు తీసినా మరో ఎండ్ నుంచి సపోర్ట్ లేకపోవడం భారత్కు మైనస్గా మారింది. బుమ్రా వెన్నునొప్పితో బౌలింగ్కు రాకపోవడం ఆసీస్కు కలిసొచ్చింది. లబుషేన్, స్టీవ్ స్మిత్ త్వరగా అవుట్ అవడంతో భారత జట్టులో ఆశలు చిగురించాయి. అయితే ట్రావిస్ హెడ్, అరంగేట్ర ప్లేయర్ వెబ్స్టర్ ధాటిగా ఆడారు. మరో వికెట్ పడకుండా ఆసీస్ను గెలిపించారు. భారత బౌలర్లలో ప్రసిద్ధ కృష్ణ మూడు, మహ్మద్ సిరాజ్ ఓ వికెట్ తీశారు. కెప్టెన్ బుమ్రా గాయం వల్ల బౌలింగ్ చేయలేకపోవడం పెద్ద మైనస్ అయింది. ఈ సిరీస్లో ముప్పై రెండు వికెట్లు తీసిన బుమ్రాకే man of the series award దక్కింది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని గత నాలుగు సార్లు వరుసగా దక్కించుకుంది భారత్. రెండు వేల పదహారు పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్య నాలుగు సార్లు సొంతం చేసుకుంది. ఇప్పుడు పదేళ్ల తర్వాత ఆసీస్పై ఓ టెస్ట్ సిరీస్లో ఓటమి పాలైంది.